Welcome to R K V nine news.
పోచారంలో సీఎం, ఎమ్మెల్యే మందకృష్ణ చిత్రపటాలకు పాలాభిషేకం. మండలంలోని పోచారం గ్రామంలో ఎస్సీ వర్గీకరణకు సహకరించిన సీఎం రేవంత్ రెడ్డి, మాజీ మంత్రి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, ఎంఆర్పీఎస్ నాయకులు మందకృష్ణ మాదిగ చిత్రపటాలకు ఎంఆర్పీఎస్ నాయకులు పాలాభిషేకం నిర్వహించారు. కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ మండల ప్రధాన కార్యదర్శి దడిం సాయిలు కుమార్, గ్రామ పార్టీ అధ్యక్షులు జక్కు చిట్టిబాబు, యువజన కాంగ్రెస్ గ్రామ అధ్యక్షులు తాడె మనీల్, కాంగ్రెస్ పార్టీ నాయకులు బచనోళ్ల పెద్ద గంగారాం, కాషా వీరస్వామి, బచనోళ్ల నవీన్, బెజ్జంకి కుమార్, ఆలూర్ శంకర్, జక్కు రాజ్కుమార్, గంగాధర్, సున్నం అశోక్, తాడెం అబ్బయ్య, తాడెం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
రెడీగో.
మరి రేవంత్ రెడ్డికి స్లోగన్ ఇవ్వాలి. వీడియో చూస్తాడు.
అది వినబడుతుంది.
వీడియో చూస్తుందా?
ఇప్పుడు.